మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
కోల్కత్తా జూనియర్ డాక్టర్ ఇన్సిడెంట్లో ఈ రోజు వరకు అనేక వాస్తవాలు బయటపడకపోవడం చేత అక్కడున్న డాక్టర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద అక్కడున్న తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి మమతా బెనర్జీ ప్రభుత్వం వాళ్ళ మీద బాష్పవాయు ప్రయోగిస్తూ ఉంది, లాఠీ చార్జీలు చేస్తూ ఉంది. సో ఈ ఇష్యూ పొలిటికల్ రగడగా కూడా మారింది. ఇవాళ అక్కడ బీజేపీ బంద్ చేస్తుంది. మొత్తం పశ్చిమ బెంగాల్లో కోల్కతా నగరంలో బీజేపీ బంద్కు పిలుపునిచ్చింది. సో ఈ విషయంలో రాజకీయ రగడ నడుస్తూ ఉంది. కానీ సరే, ఈ పొలిటికల్ విషయాలన్నీ పక్కన పెట్టేద్దాం. అసలు కోల్కతా అమ్మాయికి న్యాయం జరుగుతుందా లేదా ఇది ఒక్కటే మాట్లాడదాం. కోల్కతా అమ్మాయి ఆగస్టు 14 రోజు ఆ జూనియర్ డాక్టర్ మీద అఘాయిత్యం జరిగింది, అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది, అత్యంత కిరాతకంగా జరిగింది. కానీ ఈ రోజు వరకు అది సామూహికంగా చేసిన అత్యాచారమా లేదా ఒక సంజయ్ రాయ్ ఒక్కడే చేసిన అత్యాచారం అనేది స్టిల్ ఈ రోజు వరకు తేలలేదు. ఈ రోజు వరకు ఈ సంజయ్ రాయ్ అనేవాడిని పట్టుకున్నారు, ఇతనితో ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు, చివరికి లై డిటెక్టర్ టెస్ట్ కూడా చేశారు, అనేక పద్ధతుల్లో ఎంక్వైరీ చేశారు, ఆ సీసీ కెమెరా ఫుటేజ్ స్వాధీనం చేసుకున్నామన్నారు. తర్వాత ఈ అమ్మాయితో పాటు ఎవరైతే చనిపోయినటువంటి అభయ ఉన్నారో అభయతో పాటు ఎవరైతే డ్యూటీలో ఉన్న మిగతా నా జూనియర్ డాక్టర్లు నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాంగ్మూలం కూడా తీసుకున్నామని చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజు వరకు ఒకడు చేశాడా సామూహిక అత్యాచారం జరిగిందన్న విషయాన్ని కనిపెట్టలేకపోయారు. ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ కోసం వెయిటింగ్, డిఎన్ఏ టెస్ట్లో ఏమన్నా తెలిసిద్దా అనేటువంటి దానికోసం వెయిటింగ్. ఈ కేసుని పేరు మోసిన ఎంక్వైరీ సంస్థ సిబిఐ ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఇంకో పక్కన స్టేట్ పోలీస్ కూడా దీని మీద ఎంక్వైరీ చేస్తూ ఉంది. పేరు మోసిన ఎంక్వైరీ సంస్థలు, పేరు మోసిన పోలీసు వర్గం ఎంక్వైరీ చేస్తున్నప్పటికీ కూడా ఈ విషయంలో కీలక విషయాన్ని కనిపెట్టలేకపోతున్నారు. అంటే ఎక్కడో ఏదో జరుగుతుంది. వాస్తవానికి ఇది ప్రీ ప్లాన్డ్. నేను మొదటి నుంచి నా అనుమానం వ్యక్తం చేస్తున్నాను. ఇప్పుడు మనకు వస్తున్న వివరాలు కూడా ఆ రకంగానే ఉన్నాయి. ఆ రోజు ముందు రోజు కూడా సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఆ కాలేజీకి వెళ్ళాడు. చెస్ట్ బ్లాక్లో ఆల్రెడీ డ్యూటీలో ఉన్నటువంటి, ఎందుకంటే అప్పటికే 72 గంటల డ్యూటీ కదా, అంటే ముందు రోజు కూడా ఏదైతే అత్యాచారం జరిగిందో ఆ ముందు రోజు కూడా తన డ్యూటీలోనే ఉంది. ఆ డ్యూటీలో ఉన్నటువంటి ఈ అమ్మాయిని కిటికీ సందులో నుంచి చూసి కనిపెట్టడం ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో కనపడిందంట. ఈ అమ్మాయితో పాటు ఇంకా నలుగురు డాక్టర్లు కూడా ఉన్నారు. ఆ డాక్టర్లు కూడా వాంగ్మూలం ఇచ్చారంట ఇప్పటికే. సో ముందు రోజే వచ్చాడు, చూశాడు, ఆ చూసిన విషయాన్ని మేము కూడా గమనించాము, అవి ఇవన్నీ చెప్పారట. అంటే ఇది ప్లాన్డ్గా చేసింది. సెమినార్ హాల్కి అంటే డోర్లకి బోల్ట్లు కూడా వీకేశారంట, బోల్టులు కూడా వీకేశారు. అంటే వీడు ఎంట్రీ ఇవ్వాలి కదా లోపలికి, అమ్మాయి మీద అఘాయిత్యం చేయడానికి. అంటే ఎంత పూల పాన్పు లెక్క చేశారండి. ఈ కాలేజీ గేట్లోకి ఓపెన్ చేయటం, కాలేజీలోకి ఎంట్రీ చేయటం పక్కన పెట్టేస్తే సెమినార్ హాల్లోకి వాడు ఎంట్రీ కావటానికి కూడా ద్వారం రెడీ చేసి పెట్టారు. అంత ప్లాన్డ్గా అంత సహకరించిన వ్యక్తులు ఎవరు అనేటువంటిది బయటికి రావట్లేదు. ఇప్పటి వరకు ఇద్దరిని అరెస్ట్ చేశారు, సంజయ్ రాయ్ని అరెస్ట్ చేశారు. తర్వాత చాలా గోల తర్వాత, ఆందోళన తర్వాత, అనుమానాల తర్వాత, సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకున్న తర్వాత, ఈ సంఘటన జరిగిన రెండు రోజుల తర్వాత ఈ కాలేజీకి ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి సందీప్ ఘోష్ని 2 రోజుల తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, సంజయ్ రాయ్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. కానీ స్టిల్ ఆ కలకత్తా అమ్మాయి మీద జరిగింది ఏంటన్న విషయాలు మాత్రం ఈ రోజు వరకు కనిపెట్టలేకపోతున్నారు. సరే, కనిపెట్టలేకపోతే మొత్తం విషయాలు కనిపెట్టగలుగుతారు అని మనం అనుకోలేం. కానీ కనీసం జరిగింది సామూహిక అత్యాచారమా లేదా ఒక్క సంజయ్ రాయ్ చేశాడన్న విషయం కాదు కూడా కన్ఫ్యూజన్ నడుస్తూ ఉంది. నేను డే వన్ అని చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా సామూహిక అత్యాచారం. ఎందుకంటే జరిగిన సంఘటన ఆ రకంగా ఉంది, జరిగిన ఆ అమ్మాయి శరీర విధ్వంసం ఆ రకంగా ఉంది. నేలను తలకేసి కొట్టి బలంగా అనేక గాయాలు బాడీలో జరిగి ఊపిరితిత్తుల్లో బ్లడ్ ప్లాట్ అయ్యి ఈ రకంగా ఇంత దారుణంగా, ఇంకా నేను చెప్పలేని కొన్ని విషయాలు అయితే ఆ అమ్మాయిని ఎంత దారుణంగా హింసించి నరకం చూపించి అర్ధగంట సేపు ఈ అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడ్డారు అనేదాన్ని క్లియర్గా చెప్పడం సాధ్యం కాదు. అంత దారుణంగా అంత నీచంగా చేశారు. మరి ఇది ఖచ్చితంగా ఒకడైతే చేసి ఉంటాడు. ఒకటి చేసి ఉంటే అమ్మాయి ప్రొటెక్ట్ చేసుకునే పని చేస్తుంది, నెట్టేసే పని చేస్తే ఆ అమ్మాయి కూడా తిరిగి కొట్టే పని చేయొచ్చు, ఇంకేదైనా చేసే పని చేయొచ్చు. కానీ ఇది ఖచ్చితంగా అతనికి సహకరించిన వాళ్ళు ఎవరో ఉన్నారు. ఎంతమంది అన్నది మనం లెక్క చెప్పలేం, కానీ ఎంతో కొంతమంది అయితే ఉన్నారు, అంతవరకు క్లియర్. కానీ ఆ ఎంతమంది ఎవరు, ఎందుకు? రెండోది, ఈ ఒక్క సంజయ్ రాయ్ కోసమే పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చే ప్రయత్నం చేశారా? ఈ ఒక్క సంజయ్ రాయ్ కోసమే పేరెంట్స్కి 3 గంటల పాటు బాడీ చూపించకుండా చేశారా? ఇది సూసైడ్గా మార్చే ప్రయత్నం చేశారా? సంజయ్ రాయ్ మీద అంత ప్రేమ ఎందుకు వచ్చింది? కాదు, ఇంకేదో ఉన్నారు. వీరి వెనకాల చాలా తతంగం ఉంది. చాలా తతంగం ఏంటి అన్నది బయటికి రావాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, సంజయ్ రాయ్ కోసం ఏమీ చేయలే. మళ్ళా సంజయ్ రాయ్ని అరెస్ట్ చేసిన రోజు నేను ఒక్కనే చేశాను, నన్ను ఉరిదీయండి అని మాట్లాడతాను. ఇది నమ్మటానికి ఎవ్వరికి అవకాశం లేని మాటలు. ఇతను చేశాడు, ఇతను నిందితుడే, నేను కాదనేది ఏం లేదు. కానీ అతను మాత్రమే నిందితుడే కాదు, అతన్ని మించి నిందితులు ఉన్నారు. అతనికి ఎవరో ఈ టాస్క్ ఒప్పచెప్పారు, అతనికి ఇంకెవరో సహకరించారు, అతన్ని ఎవరో రక్షించే ప్రయత్నం చేశారు. కానీ కథ అడ్డం తిరిగింది. జూనియర్ డాక్టర్స్ రోడ్డు మీదకి వచ్చారు, సమాజం మొత్తం ఏకమైంది, నోరెత్తి అరిచింది. నోరెత్తి అరిచేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో అసలు విషయాలన్నీ బయటకు వచ్చాయి.
సమాజం నోరెత్తి మొత్తుకోకపోయి ఉంటే, జూనియర్ డాక్టర్ రోడ్డు మీదకి రాకపోయి ఉంటే, మీడియా గొంతెత్తి మాట్లాడకపోయి ఉంటే ఖచ్చితంగా ఈ విషయాన్ని, ఈ అమ్మాయిని అభయాన్ని సూసైడ్గా మార్చే ప్రయత్నం చేసేవారు. ఈ కాలేజీలో గతంలో ఏదైతే 3 సూసైడ్ జరిగాయని చెప్తున్నారో ఇది 4వ సూసైడ్కి మిగిలిపోయి ఉండేది. అసలు ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి డైరీ కూడా బయటికి రాలే, డైరీ కూడా క్లియర్గా బయటికి రాలే. ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ ఏదైతే కీలకంగా మారుతుంది అనుకుంటున్నారో డిఎన్ఏ రిపోర్ట్ కోసం అటు పేరెంట్స్, ఇటు ఎంక్వైరీ సంస్థలు అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏం తేలబోతా ఉంది? సామూహిక అత్యాచారం తేలబోతా ఉందా, లేదు ఒక్కలే చేశారని తేలబోతా ఉందా? మన అందరూ వెయిటింగ్. కానీ సంఘటన చూస్తే చెప్పొచ్చు. పోలీసులు సంఘటన చూసే, పోలీసులు తీరే అది కదా, పోలీసులు ఎంక్వైరీ పద్ధతి ఆ రకంగా ఉంటుంది కదా. సిబిఐ అధికారులు, పోలీసు అధికారులు ఇన్ని రోజులు, దాదాపు ఆగస్టు 14 జరిగింది, 15 రోజులు కావచ్చింది. ఈ రోజు వరకు ఇది సింగిల్ మ్యాన్ చేశాడా, సహకరించి చేశారా, గుంపుగా చేశారా అనేది కనిపెట్టలేకపోయారంటే మన ఎంక్వైరీ సంస్థలు ఎంత గొప్పగా పనిచేస్తున్నాయి, ఒక అమ్మాయి పట్ల ఎంత బాధ్యతగా పనిచేస్తున్నాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కాదు, ఇక్కడ బాధ్యత కంటే కూడా ఎవరినో రక్షించాలి, దేన్నో బయట సమాజానికి తెలవకుండా చూడాలనేదే క్లియర్ కనపడుతూ ఉంది. దేన్నో దాస్తున్నారు, దేన్నో కనపడకుండా చేయాలని చూస్తున్నారు, ఇంకెవరో బయటికి రాకుండా ఉంచాలని చూస్తూ ఉన్నారు. అందుకనే ఇప్పుడు దీని మీద ఆందోళన చేస్తున్నటువంటి జూనియర్ డాక్టర్ మీద బాస్పా ఎందుకు ప్రయోగిస్తూ ఉన్నారు? మమతా బెనర్జీ నేనే ధర్నాకు వస్తా, నేనే ధర్నాలో కూర్చుంటా అని చెప్పిన ఆవిడ అవునా? సంఘీభావం చెప్పిన ఆవిడ అవునా? మరి అలాంటి ధర్నా చేస్తున్నటువంటి జూనియర్ డాక్టర్ మీద ఇవాళ లాఠీలు ఎందుకు విరుగుతున్నాయి? తుపాకులు ఎందుకు ఎక్కువ పెడతా ఉన్నారు? ఎందుకు ఆందోళన చేసే వాళ్ళ మీద ఉక్కుపాతం మోపుతా ఉన్నారు? ఏ విషయాలు చేద్దామని చెప్పేసి బెంగాల్ ప్రభుత్వం అనుకుంటా ఉంది. కాబట్టి మమతా బెనర్జీ గారు, మీరు కూడా కుమ్మేను ఆలోచించండి. ఖచ్చితంగా నిజాలు బయటకు తీసుకొస్తే సమాజం మిమ్మల్ని హర్షిస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డే 1 నుంచి చెప్తా ఉన్నాను, ఇది ఖచ్చితంగా దీని వెనకాల డ్రగ్స్ మాఫియా ఉంది, మెడికల్ కాలేజీ మాఫియా ఉంది, అవయవాలు అమ్ముకునే మాఫియా ఉంది. ఇక్కడ అవయవాల అమ్మకం జరుగుతూ ఉంది, డ్రగ్స్ అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి, లేదు ఇంకేదన్నా జరుగుతూ ఉంది అనే అనుమానాన్ని నేను డే 1 నుంచి వ్యక్తం చేస్తున్నాను. ఆ అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలుగా మీదే. పైగా ఎంక్వైరీ సంస్థను కూడా పనిచేసుకోనికుండా చేసి ఆందోళన చేస్తున్న వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేసి అక్కడ వ్యవస్థను చిన్నాభిన్నం చేయటం అనేది కరెక్ట్ కాదు. మీ పరిపాలనలో కేవలం 2 రోజుల పాటు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ని కూడా, వాస్తవం సుప్రీంకోర్టు మన సీరియస్ అయింది, అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ రాజీనామా చేస్తే అతను వేరే కాలేజీకి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ సంఘటన జరిగిన కాలేజీలో ప్రిన్సిపాల్ రాజీనామా చేస్తే అతను వేరే కాలేజీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. రాజీనామా చేసిన వాడిని ఎవరైనా ట్రాన్స్ఫర్ చేస్తారా?
ఎవరైనా చేస్తారా? అది బెంగాల్లో జరిగింది, కోల్కతా నగరంలో జరిగింది. సో కాబట్టి ఏది ఏమైనా ఈ జరిగిన సంఘటన పట్ల దేశం మొత్తం కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉంది, పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఇక్కడ రాజకీయాలు చేయమని నేను అన్ను, రాజకీయాలు మాట్లాడమని నేను అన్ను, కానీ జరిగిన సంఘటన మాత్రం నిగ్గు తెరిచే బాధ్యత ప్రభుత్వాలుగా మీకుంది. ఆ బాధ్యతను మీరు తీసుకోవాలి అనేది మాత్రం నేను క్లియర్గా చెప్తున్నాను. ఎంక్వైరీ సంస్థలు కూడా మిగతా కేసులు ఎట్టా లేట్ చేస్తారు, మీకు మీ మీద ఎట్టా నమ్మకం జనాలు సనగిలుతూ ఉంది. ఒకసారి కేసు మీరు పట్టుకున్నారంటే కొన్ని సంవత్సరాల పాటు తేలదనేది జనాలు పోయింది, అది బలంగా పోయింది. అది మా తెలుగు రాష్ట్రాలు అయితే మరీ బాగా తెలుసు ఆ విషయం. ఎందుకంటే జగన్ కేసు 2011 నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు, ఇంతవరకు తేలలేదు. తర్వాత వివేకానంద రెడ్డి హత్య కేసు అది 2019 నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు, ఇంతవరకు తేలలేదు. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు దేశాన్ని ఊపేసిన స్కామ్ అన్నారు, అది ఇంతకాలం తేలలేదు. ఇప్పుడు ఈ కేసుని కూడా ఎన్ని సంవత్సరాలు తేలుస్తారు? టైం బాండింగ్ విచారణ ఉండాలని చెప్పేసి దీని మీద సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఒక టైం బాండ్ విచారణ పెట్టి సిబిఐ ఎంక్వైరీ ఉరుకులు పెట్టించాలని చెప్పేసి మాత్రం ఖచ్చితంగా దేశ ప్రజలు కోరుకుంటున్నారు, ప్రత్యేకించి అమ్మాయిలు కోరుకుంటా ఉన్నారు. Thank you.